పాపభీతి వెంటాడిందా? చేసిన పాపాలే అతన్ని నిద్రపోనివ్వట్లేదా? సమాధి చేసిన తానే తిరిగి తవ్వించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నాడు? ధర్మస్థలిలో అధర్మాలు చేయడానికి సహాయం చేసిన ఆ వ్యక్తే మళ్ళీ తెరపై ఎందుకు వచ్చాడు? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. Dharmasthali news మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆల్రెడీ మేము కూడా ఒక వీడియో దాని మీద రిలీజ్ చేసాం. అయితే మళ్ళీ ఈరోజు ధర్మస్థల గురించి ఈ వీడియో చేయడానికి కారణాలు ఏంటంటే, ఎవరైతే మనం ఆ అజ్ఞాత వ్యక్తి అని అనుకున్నామో ఆ అజ్ఞాత వ్యక్తి పోలీసులతో కలిసి తాను ఎక్కడైతే డెడ్ బాడీస్ని పాతి పెట్టానని చెప్పాడో ఆ ప్లేసులన్నీ తవ్వకాలు జరిపిస్తున్నాడు. పోలీసులు, సిట్ అధికారులు అక్కడే ఉండి ఎక్స్కావేటర్లు, చిన్న చిన్న వాహనాలు, కూలీల సహాయంతో నేత్రావతి నది ఒడ్డున తాను ఎక్కడైతే శవాలు పాతి పెట్టానని చెప్పి ఒక పదమూడు నుంచి పదిహేను స్పాట్లు చూపించాడో ఆ స్పాట్లన్నింటికి మార్కింగ్ చేశారు పోలీసులు. అయితే మూడు రోజుల పాటు తవ్వకాలు జరపనున్నారు. ఇది మూడో రోజు. ఈరోజు ఫస్ట్ డే మూడు చోట్ల తవ్వారు, ఎలాంటి ఆనవాళ్ళు దొరకలేదు. సెకండ్ డే మళ్ళీ మూడు చోట్ల తవ్వారు. అక్కడ ఐదు స్పాట్లు, అంటే ఫస్ట్ డే తవ్విన మూడు స్పాట్లు, సెకండ్ డే తవ్విన మూడు స్పాట్లలో ఆరు స్పాట్లలో కూడా ఐదు స్పాట్లో ఎలాంటి ఆనవాళ్ళు దొరకలేదు. ఆరో స్పాట్లో మాత్రం రెండు డెడ్ బాడీస్ యొక్క అస్థిపంజరాలు, ఎముకలు, పుర్రె దొరికినట్టుగా కూడా పోలీసులు పేర్కొనడం జరిగింది. అలాగే ఆ దొరికినటువంటి ఆ అవశేషాలు కూడా ఆడవాళ్ళకి చెందినట్టుగా భావిస్తున్నారు పోలీసులు. అలాగే అక్కడ కొన్ని లోదుస్తులు కూడా దొరికాయట. అయితే ఫస్ట్ ఐదు తవ్వినప్పుడు ఇతను చెప్పేది అబద్ధమేమో అన్న సందేహం జనాలందరిలో ఉంది. నేను కూడా ఫస్ట్ డే తవ్వారు, సెకండ్ డే కూడా తవ్వేశారు, ఇంకేమీ దొరకవేమో, మనం దీని గురించి పెద్దగా వీడియో చేయాల్సిన అవసరం లేదు. ఒక రకంగా కొంతమంది తాను ఏదో ఆరోపణలు చేస్తున్నాడు, వాళ్ళ మీద నిందలు వేస్తున్నాడు అనుకున్నారు. కానీ ఆరోది ఓపెన్ చేసిన తర్వాత మాత్రం జనాలకి, పోలీసులకి, డిపార్ట్మెంట్ వాళ్ళకి అతని మీద కొంత నమ్మకం కలిగింది, నమ్మగలిగారు. ఎందుకంటే అలాంటిది ఏదో చేసి ఉండకపోతే అంత కాన్ఫిడెంట్గా ఎముకలు తీసుకొని, ప్రూఫ్లు తీసుకొని, ఫోటోలతో సహా బయట పెడతాను, నాకు ప్రాణహాని ఉంది, సెక్యూరిటీ ఇవ్వాలంటూ కోర్టును ఆశ్రయించాడు కదా. తను మాట్లాడిన మాటలన్నీ నిజమైనేమో అని ఆరోది తవ్విన తర్వాత అందరూ నమ్ముతున్నారు. అయితే ఇప్పుడు ఈ మిగిలినటువంటి స్పాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తవ్వే దిశగా పోలీసులు అడుగులు వేస్తూ ఉన్నారు. తర్వాత ఆరు తర్వాత ఏడు ఎనిమిది తవ్వారు, కానీ ఎలాంటి ఆధారాలు దొరకలేదంట. ఇప్పుడు తొమ్మిదోది తవ్వడానికి వెళుతున్నారు. మరి మామూలుగా అతను చెప్పే ఇన్ఫర్మేషన్ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేను అక్కడ పనిచేశాను, నా చేతే డెడ్ బాడీస్ని ఖననం చేపించి పూడ్చిపెట్టించారు అని చెప్పి అతను చెప్పడం జరిగింది. మరి అటువంటప్పుడు ఇప్పటి నుంచే జరుగుతుందా లేదా గతంలో కూడా జరిగిందా? తాను వచ్చాడు కాబట్టి తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిందని ఇన్ఫర్మేషన్ తాను చెప్పగలుగుతున్నాడు. మరి గతంలో ఎన్ని సంవత్సరాల నుంచి జరిగి ఉండొచ్చు? కొంతమంది అనేది ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఎక్స్పర్ట్లు నలభై సంవత్సరాల నుంచి ఆ ధర్మస్థలలో ఇలాంటి వ్యవహారాలు జరుగుతున్నాయి, ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. ఎవరైతే యంగ్ లేడీస్ ఉంటారో వాళ్ళందరినీ శారీరకంగా మానసికంగా హింసించి కోరికలు తీర్చుకొని ఎదురు తిరిగితే చంపేసి పూడ్చిపెట్టారు అనే అనుమానాలు కూడా ఉన్నాయి. మరి సిట్ అధికారులు ఇది తేలిన తర్వాత అజ్ఞాత వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని ద్వారా మిగిలిన స్పాట్లన్నీ తవ్వి వెలికి తీసే ప్రయత్నం చేస్తారేమో మరి చూడాలి. అయితే ఇప్పటి వరకు హిందూ ఆలయాల్లో ఇలాంటి పరిస్థితి లేదు అని చాలామంది మనం భావించాం. కానీ ఒకవేళ ఇదే నిజమైతే హిందూ ఆలయాలకే అతిపెద్ద మచ్చ ఇది. హిందువులు చేసినటువంటి పని కాకపోయినా ఆ ట్రస్టీలు ఎవరైతే ఉన్నారో, కర్ణాటక మంజునాథ స్వామి ఆలయం యొక్క ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జైనులు. కానీ ఆ ఆలయంలో పూజలు చేసేది మాత్రం హిందువులు. మరి ఈ మచ్చ మాయన మచ్చగా ఉండిపోతుందేమో. ఎందుకు ఇలాంటి పని చేశారు, ఎందుకు ఇంత దారుణాలకు తెగబడారు అనే విషయం ఇంకా పూర్తిగా తెలియదు. అసలు ఆలయంలో పూజలు చేయాల్సింది పోయి పాపాలు చేశారు. పైగా ఎదురు తిరిగిన వాళ్ళని చంపేయటం ఎంత దారుణాలు ఇవి. మనం ఎక్కడెక్కడో చూసుంటాం, ఆ మతంలో ఈ మతంలో అక్కడ జరిగింది ఇక్కడ జరిగిందని ఏదేదో మాట్లాడుకునేవాళ్ళం. కానీ ఫైనల్గా తప్పు ఎవరు చేసినా తప్పే అది. ఏ మతమైనా అవ్వచ్చు, క్రిస్టియన్, ముస్లిం, జైన్, హిందూ, సిక్ ఎవరైనా అవ్వచ్చు, కానీ తప్పు తప్పే. ఒకవేళ నిజంగా అంతమంది అమ్మాయిలు ఎదురు తిరిగిన వాళ్ళు చనిపోయి ఉంటే, చంపేసి ఉంటే ఆ దుర్మార్గులకి తగిన శిక్ష పడాల్సిందే. ఎందుకంటే దేవాలయంలో ధర్మస్థలలో అధర్మాలు చేసి పాపాలు చేసి దేవునికి కూడా భయపడకుండా దేవుడి సన్నిధిలోనే అలాంటి దుర్మార్గాలకి తెగబడ్డారు అంటే వాళ్ళు మనుషులు కాదు, మానవ మృగాలు. ఆ మానవ మృగానికి సహకరించినందుకు ఇతను రియలైజ్ అయ్యి నేను చేసిన పాపాలు నన్ను వెంటాడతాయేమో అనే భయంతో ఆ డెడ్ బాడీస్కి అంత్యక్రియలు జరిపితే కొంతవరకైనా నేను పాపం తగ్గించుకున్న వాడిని అవుతానని చెప్పి ఆ అజ్ఞాత వ్యక్తి నిర్ణయం తీసుకున్నాడో ఏమో తెలియదు. కానీ ప్రస్తుతం జరుగుతున్న తంతు చూస్తుంటే అలానే అనిపిస్తుంది. రెండు వేల పద్నాలుగులో ఈ అజ్ఞాత వ్యక్తికి సంబంధించినటువంటి ఒక అమ్మాయిని కూడా వాళ్ళు శారీరకంగా హింసించారంట. అది తట్టుకోలేక అక్కడి నుంచి ఖాళీ చేసి వేరే స్టేట్కు పారిపోయి ఎన్నాళ్ళు తలదాచుకొని పది సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి పోలీసులకి, కోర్టుకి తను జరిగిన విషయాలన్నీ చెప్పడం, ప్రూఫులతో సహా చూపిస్తానని చెప్పి తీసుకువెళ్ళడం ఒక రకంగా మంచి విషయమే. పాపాలను బయట పెట్టడానికి ఆ వ్యక్తి ముందుకు రావడం కూడా చాలా గొప్ప విషయమే. మరి ధర్మస్థలలో జరుగుతున్న అధర్మాల గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే ప్రస్తుతం యూట్యూబ్లో జరుగుతుంది, యూట్యూబ్లో వస్తుంది నలభై ఐదు శవాలు, గోతికొక శవం, యాభై శవాలు, అరవై శవాలు అని అట్లా ప్రచారం చేయాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే జరిగింది జరిగినట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవడానికి మాత్రమే నేను వీడియోలు చేస్తూ ఉన్నాను. నా అభిప్రాయం ఏంటనేది తెలియజేస్తున్నాను. ప్రస్తుతం అయితే వస్తున్న వార్తల ప్రకారం స్టిల్ ఇప్పటికీ కూడా నిన్న జరిపినటువంటి తవ్వకాల్లో ఆ ఆరో స్పాట్ ఏదైతే ఉందో ఆ స్పాట్లోనే రెండు అవశేషాలు దొరకటం జరిగింది. ఆ రెండు కూడా మహిళలవని అనుమానిస్తున్నారని నేను ఆల్రెడీ చెప్పాను. అంతకుమించి ఇంకా అక్కడ హడావుడి ఏం లేదు. ఇంకా దొరికితే అక్కడ జరుగుతున్నటువంటి ఇంకా ఆ తవ్వకాలు జరుపుతూనే ఉన్నారు. ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే అప్డేట్ ఇవ్వడానికి మళ్ళీ ఒక వీడియో చేస్తాను. అంతేగాని లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పి మభ్యపెట్టే ప్రయత్నం అయితే చేయడానికి నేను వీడియో చేయను. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.